Hello everyone, welcome to my channel. Spicy spicy yummy yummy Manchuria రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చేసాను నేను. మంచూరియా అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? మనకైనా పిల్లలకైనా అందరికి ఇష్టం కదా. సో హెల్తీగా మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. చాలా Easy. రెండు main ingredients cabbage and carrot grate చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి ఫ్రెష్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో కొంచెం దంచుకోవాలన్నమాట. సాల్ట్ వేసి దంచుకుంటే ఈజీగా దంగుతుంది. సో ఒక బౌల్ తీసుకొని మనం మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో మనము గ్రేట్ చేసి పెట్టేసుకున్న క్యాబేజ్ వేసుకోవాలి. అలానే మనము చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్న క్యాబేజ్ నేను కొంచెం గ్రేట్ చేసుకున్నాను, మరి కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నామంట. మొత్తం గ్రేట్ చేస్తే వాటర్ అనేవి వచ్చేస్తాయి కదా, సో కొంచెం గ్రేట్ చేసుకుని మిగిలినంత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఫ్రెష్గా దంచి పెట్టేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. చాలా Easy అండి. ఇప్పుడు మనకి క్యారెట్ క్యాబేజ్ ఉంటే సరిపోతుంది. అండ్ సాసెస్ ఉంటే, అండ్ పిల్లలకైతే సాసులు వేయకముందు మనం ఫ్రైడ్వి ఇచ్చినా కూడా వాళ్ళు ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే ఫ్రైడ్వి తిన్నారనమాట. సో దీంట్లో కార్న్ఫ్లోర్ వేసాను, ఒక three table spoon three to four table spoons of cornflour వేసాను. కార్న్ఫ్లోర్ ఎందుకంటే క్రిస్పీనెస్ కోసం అనమాట, మనకి బాల్స్ అనేవి క్రిస్పీగా రావడానికి. సో దీంట్లోనే మైదా కూడా వేసుకోవాలి. మైదా మైదా అనేది కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట కార్న్ఫ్లోర్ కంటే. మైదా ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వేసాను అనమాట. సో ఇదంతా వేసిన తర్వాత మనకి దీంట్లో మనకి కారం ఎంత పడుతుందో, మనం స్పైసీ ఎంత తింటామో అది చూసుకొని వేసుకోవాలి. మనము వేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకోవాలి. నేను సాల్ట్ ఆల్రెడీ మిక్స్ చేసుకున్న కారం అనమాట. సో దాంట్లోనే సాల్ట్ ఉంటుంది కాబట్టి కారం వేసేసి మిక్స్ చేసేసాను. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదనమాట, ఎందుకంటే ఆ క్యాబేజ్ నుండి వాటర్ కంటెంట్ వచ్చేస్తుంది. సో మొత్తం మిక్స్ చేసేసుకుంటే అది మెత్తగా అయిపోతుంది మనకి. ఇంకా మనకి ఎంత మెత్తగా అంటే మళ్ళీ పిండి వేయాల్సిన సిచ్యువేషన్ వస్తే మళ్ళీ పిండి వేసుకోవచ్చు కొంచెం. సో ఒకవేళ బాగా వాటర్ వచ్చేస్తే వాటిని మనము ఫస్టే మనము క్యాబేజ్ క్యారెట్ మనం మిక్స్ చేసుకున్న తర్వాత స్క్వీజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా అన్ని బాల్స్ రెడీ చేసుకున్న తర్వాత వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవడం అనమాట. ఫ్లేమ్ అనేది అయితే చాలా సిమ్లో పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనం హైలో పెట్టేస్తే పైన ఒకటే మనకి ఫ్రై అవుతుంది, లోపల అనేది బాల్స్ మనకి ఫ్రై అవ్వవు. సో సిమ్లో పెట్టేసుకొని మనం బాల్స్ అనేది ఫ్రై చేయాలన్నమాట. సో హీట్ అయిపోయిన తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని అయితే వేసేసుకోవాలి. ఇలా మనం ఇంట్లో చేసుకుంటే మనకి హెల్త్కి హెల్త్ మంచిది. మనము మనం బయట రెస్టారెంట్స్లో తిన్నా ఎంత ఉన్నా కూడా వాళ్ళు అసలు ఎన్ని పీసెస్ ఇవ్వరు, అసలు కాస్ట్ కూడా ఎంత ఉంటుంది. బట్ మనం ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇలా ఓన్లీ బాల్స్ కూడా పిల్లలు తింటారు. అవన్నీ సాసెస్ అవన్నీ పిల్లలకి ఎందుకు అనుకుంటే జస్ట్ ఈ బాల్స్ ఇస్తే సరిపోతుంది మనకి. నార్మల్ బజ్జీలు అవన్నీ తింటూ ఉంటారు కదా పిల్లలు.
అలా కాకుండా ఇలా కొంచెం క్యారెట్ క్యాబేజ్ తిన్ తిన్ తింటారు అన్నట్టు <laughs> అయిపోతుంది. నార్మల్గా అయితే క్యాబేజ్ తినరు కదా, సో ఇలా అయినా క్యాబేజ్ క్యారెట్ తింటారు అని. సో ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి మనము, అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కొంచెం మనం ఏంటి అంటే కొంచెం చల్లారివ్వాలన్నమాట. చల్లారితే మనకి క్రిస్పీగా రెడీ అవుతాయి. నెక్స్ట్ అయితే నేను ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసి పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది మనం దీన్ని ఏంటంటే మనం దీన్ని సాస్ వేసేసి వాటిని మళ్ళీ మనం సార్ట్ చేసుకోవాలన్నమాట మంచూరియా అనేవి. సో దీంట్లో మనం చిన్న చిన్న కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత మనము పచ్చిమిర్చి కూడా మధ్యలో స్లిట్ చేసి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. సో వాటిని కూడా దీంట్లో వేసుకోవాలి. సో కరివేపాకు కూడా మనము చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గానే వేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అంతే, అంతకుమించి ఏం అవసరం లేదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఇవైతే చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనకు సాసెస్ కూడా అవసరం లేదంటే జస్ట్ ఈ పోపు వేసిన తర్వాత మనం బాల్స్ వేసేసుకొని తినేయచ్చు. సో నార్మల్గా అయితే నార్మల్గా కెచప్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి అందరి ఇంట్లో. సాసులు లేకపోతే ఓన్లీ కెచప్ వేసుకొని కూడా చేయొచ్చు అనమాట. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము సాస్ వేసుకోవాలన్నమాట. చిల్లీ సాస్ అలాగే సోయా సాస్ వేసుకున్న తర్వాత మనం బాల్స్ వేసుకోవాలన్నమాట. సో చాలా ఈజీ రెసిపీ, పక్కా ట్రై చేయండి. అండ్ ఇంట్లో చేసుకుంటే కూడా మనకి ఆ టేస్ట్ బాగా వస్తే కూడా ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది కదా. ఎంత మనం బయట నుండి తెచ్చుకున్నా కూడా మనం ఇంట్లో తెచ్చుకొని చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది కదా. సో ఇవన్నీ ఫ్రై అవుతూ ఉంటాయి కదా. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో సాస్ వేసుకోవాలి. నేనైతే సోయా సాస్, చిల్లీ సాస్ వేసాను. సో నెక్స్ట్ కొన్ని వెనిగర్ కూడా వేసాను అనమాట. సో వెనిగర్ కావాలంటే వేయచ్చు, లేకపోతే లేదు. సో దీంట్లో మెయిన్ ఏంటి అంటే సోయా సాసే, సోయా సాస్ వేసుకోవచ్చు. అండ్ పిల్లలు తింటారు అని అనుకుంటే టమాటో సాస్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే టమాటో సాస్ అయితే స్కిప్ చేశాను, ఎందుకంటే టమాటో సాస్ వేస్తే ఆ స్వీట్నెస్ ఫ్లేవరే వస్తుంది. సో నేనైతే సోయా సాస్ వేసి చిల్లీ సాస్ వేసేసి బాల్స్ వేసేసి ఒక్కసారి సార్ట్ చేస్తే సరిపోతుంది అనమాట. హై ఫ్లేమ్ పెట్టేసి ఒక్కసారి సార్ట్ చేయాలి. నార్మల్గా మనం చైనీస్ అంటేనే ఏంటి తెలుసు కదా, మనం హై ఫ్లేమ్ పెట్టేసి ఒక్కసారి సార్ట్ చేస్తూ ఉంటే ఆ పొగలు పొగలు ఇలా వస్తూ ఉంటే అప్పుడు మనకి చైనీస్ అన్న మనకు అట్లా చైనీస్ అన్న ఫీలింగ్ వస్తుంది కదా. సో ఇలా సోయా సాస్ వేసుకున్న తర్వాత నేనైతే చిల్లీ సాస్ వేసాను, రెడ్ చిల్లీ సాస్ వేసాను. నార్మల్గా గ్రీన్ చిల్లీ సాస్ కూడా ఉంటుంది, but red chilli sauce packet ఉండే red chilli red chilli sauce వేసాను. ఇవి వేసిన తర్వాత ఏం లేదండి, మనం బాల్స్ చేసుకున్నాం కదా, ఫ్రై చేసుకున్న బాల్స్ అనేసి ఇవి ఇందులో వేసేసేయాలి. వేసిన తర్వాత దీన్ని సార్ట్ చేయడమే. చాలా easy recipe, veg manchuria, Chinese veg manchuria, wet manchuria అనమాట. నార్మల్గా అదే Sorry dry Manchuria. Wet Manchuria అయితే కొంచెం కార్న్ఫ్లోర్లో వాటర్ పోసేసి ఇందులో పోయాలన్నమాట. వెట్ మనకి వెట్ మంచూరియా అయిపోతుంది. బట్ మాకైతే డ్రై మంచూరియానే ఇష్టం. సో మేమైతే డ్రై మంచూరియా చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ మీ అందరికి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.